ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోర్ల అరుణ్ కుమార్ వ్యాఖ్యానించారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఎస్సీ జాబితాలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలు కలిసి ఉండాలని భారత రాజ్యాంగం చెబుతుందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా జరుగుతున్న భారత్ బంద్ దేశవ్యాప్తంగా విజయవంతమైంది. బుధవారం భారత్ బంద్ పురస్కరించుకుని ఎస్సీ న్యాయవాదులు చేపట్టిన నిరసన ర్యాలీకి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోర్ల అరుణ్ కుమార్ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయవాదులు పోరాటం చేసి విజయం సాధించాలని అన్నారు. ఎస్సీ వర్గీకరణకి మద్దతు తెలుపుతున్న రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. అలాగే ఈ వర్గీకరణకు మద్దతు తెలిపే రాజకీయ పార్టీలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు.
చాలా సంతోషం. ఈరోజు అందరూ న్యాయ వ్యవస్థలో కూడా మా సామాజిక వర్గం పట్ల బాధ్యతతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కులు కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది అని గ్రహించి ముందుకు వచ్చినందుకు మీ అందరికి కూడా చేతులు జోడించి తప్పకుండా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో తీర్పు, ఆ తీర్పుకు రెండే మనం సాధించగలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఒకటి న్యాయ వ్యవస్థ, రెండు భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా పోరాటం చేయటం, రెండు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ మద్దతు తెలుపుతున్నాయో వాళ్ళ మీద పోరాటం చేయటం, ఎవరైతే రాజకీయ పార్టీల మద్దతు తెలుపుతాయో వాళ్ళని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ బాధ్యతను మీరు సక్రమంగా అమలు చేయడానికి ఏకతాటిపైకి వచ్చి మీ అందరూ పోరాటం చేయాలి, మీ వెనకాల మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ article three three forty one ప్రకారం వర్గీకరణ చెల్లదు, రాజ్యాంగ విరుద్ధం. యాభై ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు కూడా కలిసి ఉండాల్సిందే అని చెప్పి రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరచడం జరిగింది. దానికి భిన్నంగా ఏ రాజకీయ పార్టీ నిర్ణయం తీసుకున్నా న్యాయ పోరాటం చేయడానికి మా మాల న్యాయవాదులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలారా అని తెలియజేస్తూ ఈరోజు న్యాయవాదులు చేపట్టిన ఈ న్యాయమైనటువంటి దీక్షకి మాల సంఘాల అందరి తరఫున మద్దతు తెలియజేస్తూ వాళ్ళకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ.
ఖబర్దార్, ఖబర్దార్.